నేను మీ డాక్టర్ రమా అఖిలేష్, పీడియాట్రిషియన్. చాలామంది పిల్లలకి ఆయిల్ మసాజ్ చేయొచ్చా అని అడుగుతుంటారు. నిజంగా చెప్పాలంటే ఆయిల్ మసాజ్ చేయడం అనేది చాలా మంచిది. ఎస్పెషల్గా బరువు తక్కువ ఉన్న పిల్లలకి ఈ ఆయిల్ మసాజ్ చేయడం వల్ల చాలా మంచి అంటే ప్రయోజనకరంగా ఉన్నట్టు స్టడీస్లో తేలిందనమాట. కానీ ఎలా చేయాలి అనే దాని మీదే చాలా అంటే మిత్స్ ఉన్నాయండి. ఇంత ఆయిల్ తీసుకొచ్చి ఇలా లాగి అలా లాగి చేతులు ఇట్లా మడిచి అట్లా మడిచి ఇట్లా ఇట్లా గట్టిగా లాగడము ఇలా అయితే చేయకూడదండి. అలా చేస్తే చెప్పాను కదండి, వాళ్ళు గ్రోయింగ్ బోన్ అనమాట, వాళ్ళు ఎముకలు పెరుగుతూ ఉంటాయి, కార్టిలేజెస్ ఉంటాయి అనమాట. ఈ కార్టిలేజ్ ఏమవుతుందంటే డ్యామేజ్ అవుతుంది. కాబట్టి వాళ్ళు రఫ్గా హ్యాండిల్ చేయకూడదు. మంచిగా ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్లేదండి, ఏ ఆయిల్ అయినా పర్లేదు, కొబ్బరి నూనె పర్లేదు, ఏ బేబీ ఆయిల్స్ అయినా పర్లేదు, ఆముదమైనా పర్లేదు, ఏమైనా పర్వాలేదు. ఆయిల్ని ఒంటి మీద మెల్లగా రాస్తూ.